ఎలా ఎదుగుతూ.
తెలుగు ఇండస్ట్రీలో ఎన్టీఆర్తో పోటీ పడే సత్తా ఏ హీరోకు లేదు అంటూ megastar Chiranjeevi గారి పవర్ఫుల్ కామెంట్స్. megastar Chiranjeevi గారు ఇలా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ గురించి మాట్లాడేసరికి ఈ వ్యాఖ్యలు విన్నటువంటి అభిమానులందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరు వింటేనే ఎలాంటి వైబ్స్ వస్తాయో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. త్రిబుల్ ఆర్తో ఆస్కర్ని అందుకొని ఎంతో మంచి భారీ విజయాన్ని సంపాదించడం మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తన క్రేజ్ని, తన మార్క్ని పెంచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అయితే మరి అలాంటి జూనియర్ ఎన్టీఆర్ వరుసగా పాన్ ఇండియా చిత్రాలకు సైన్ చేస్తూ ఎంత విజయవంతంగా దూసుకెళ్తున్నాడో మనందరికీ తెలిసిందే. కేవలం టాలీవుడ్లో మాత్రమే కాదు, ఒక పక్క బాలీవుడ్లో సైతం తన యొక్క సత్తాను చాటుకుంటున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఈ నేపథ్యంలోనే హృతిక్ రోషన్ అలాగే ఎన్టీఆర్ మధ్య వార్ జరగబోతున్న సంగతి తెలిసిందే. ఇక ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఇద్దరు కలిసి మల్టీ స్టారర్ మూవీ వార్ టూలో ఎంత అద్భుతంగా నటిస్తున్నారో తెలిసిందే. అయితే జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ వార్ టూ మూవీ చిత్ర బృందం టీజర్ని గ్రాండ్గా రిలీజ్ చేసింది. అయితే ఈ టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి megastar Chiranjeevi గారు ఈ టీజర్ని వీక్షించారట. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఎన్టీఆర్ని చూస్తుంటే చాలా చాలా గర్వంగా అనిపిస్తోంది. ఎన్టీఆర్ యొక్క నటన, తన యొక్క అద్భుతమైన ప్యాషన్ అంతా కూడా నాకు ఎంతగానో ఇష్టం. ముఖ్యంగా చెప్పాలంటే ఎన్టీఆర్ త్రిబుల్ ఆర్తో నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత ఆస్కర్ అందుకొని ఇండస్ట్రీ పేరు నిలబెట్టాడు. అది మాత్రమే కాకుండా ఇప్పుడు తెలుగు సత్తా అంటే ఏంటో, తెలుగు ఇండస్ట్రీ యొక్క సత్తా అంటే ఏంటో బాలీవుడ్లో చూపించడానికి రెడీ అయిపోయి వార్ టూ టీజర్ ద్వారా అందరికీ చెమటలు పట్టిస్తూ ఉన్నాడు. ఈ టీజర్ చూస్తున్నంతసేపు నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. టీజర్ మొదట్లో జూనియర్ ఎన్టీఆర్ వాయిస్ ఓవర్తో వచ్చినటువంటి డైలాగ్స్ అన్నీ కూడా నన్ను ఆకట్టుకున్నాయి. మొత్తానికైతే ఈ వార్ టూ టీజర్ చూస్తుంటే ఒక్కసారిగా నన్ను నేను మైమర్చిపోయాను అంటూ ఈ టీజర్ మాత్రం ఈ టీజర్ మాత్రం ఇండస్ట్రీలోనే ఏలేసేలాగా ఉంది అంటూ జూనియర్ ఎన్టీఆర్ గురించి అలాగే ఈ వార్ టూ టీజర్ గురించి కామెంట్స్ చేశారట megastar Chiranjeevi గారు.